I T C, P S P D, B R T U, C I T U, I E U, S C, S T, B C, మైనార్టీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక సారపాక ఈస్ట్ గేట్ ఎదురు కార్యక్రమం నిర్వహించారు. నేతలు మాట్లాడుతూ ఒకే బాణం ఒకే మాట అంటూ తమకు ఒకసారి అవకాశం కార్మికులు ఇవ్వాలన్నారు. నాలుగవ వేతన ఒప్పందం అందరికీ అమోఘ్యం, కార్మికుల శ్రేయస్సు కోసం ఉంటుందన్నారు. గత యూనియన్లపై విమర్శలు చేశారు. మాయమాటలు చెబుతూ మభ్యపెడుతూ కర్మాగారంలో కార్మికులను మోసం చేస్తున్నారన్నారు.
ఎవరు కూర్చో? వచ్చిందిలే. అదే ఖాళీ ఉందని మా వాడు కూర్చోమని.
ఆధారాలు ఉన్నాయని చెప్పి మేము ప్రతి గేట్ మీటింగ్లో కరపత్రాల్లో మేనేజ్మెంట్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి గతంలో గతంలో రెండు లక్షలు మూడు లక్షలు యూనియన్ ఫండ్ తీసుకుని చేశామని చెప్పుకునే నాయకులు ఇవాళ ఇరవై ఐదు లక్షలు ఒక రెడ్డిపాలెంలో మూడు పోస్టులకి కోటి రూపాయలు కూడా తీసుకున్నాం. మేము మేనేజ్మెంట్కు చెప్పాం, ఏంటి ఇంత తీసుకుంటున్నారని అడిగితే మేము మేనేజ్మెంట్ కూడా కొంత ఇవ్వాలని చెప్పేసి ఆర్యూ అధ్యక్షుడు చెప్తుంటే అది కూడా మేము మేనేజ్మెంట్ చెప్పాం. అంటే మాకు ఆ బాధ్యత ఆయన చెప్పుకుంటాను, మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నాను కూడా మేనేజ్మెంట్ ఆయనకి ఇన్ టైంలో అగ్రిమెంట్ చేసిందని మేనేజ్మెంట్ అవుట్ రైట్గా సరెండర్ అయిపోయి ఆర్యూ అధ్యక్షుడిగా ఆర్యూ ఏం చెప్తే అది వాళ్ళు మేనేజ్మెంట్ ఇద్దరు కలిసి మొన్న జరిగిన రిక్రూట్మెంట్లో
ఇప్పుడు ఒక కాంట్రాక్ట్ ఒక పర్మనెంట్ ఎంప్లాయీ చనిపోతే ఆ కుటుంబానికి ఇచ్చేది మేనేజ్మెంట్ నుంచి ఇచ్చేది దరిద్రంగా లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే. చెప్పండి మీరు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఆ కుటుంబం బా బాధ్యత తీరుతుందా? వారి భవిష్యత్తు సరిపోద్దా? పిల్లల భవిష్యత్తు కానీ అది లక్ష ఇరవై ఐదు వేలు అంటే చూడండి, పదమూడు వేతన ఒప్పందాలు చేసి కూడా కనీసం కార్మికుడు మధ్యలో చనిపోతే, సర్వీస్ మధ్యలో చనిపోతే లక్ష ఇరవై ఐదు వేలతో కుటుంబాన్ని ఏ విధంగా పోషించగలుగుతారు? ఎలా బతుకుతారు? మేమేమంటున్నామంటే ఏ కార్మికుడు బయట చనిపోతే, ఆ బయట అనారోగ్యంతో చనిపోయినా ఎక్కడ చనిపోయినా సరే ఆ కుటుంబానికి ఆ కుటుంబంలో నుంచి ఒక ఉద్యోగం ఇచ్చేటట్టు, ఆ కంపెనీకి నష్టమైతే ఏం కాదు, ఆ కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి మేము చార్ట్ ఆఫ్ డిమాండ్ మా మేనిఫెస్టోలో పెడతాం. మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సాధించడానికి ట్రై చేస్తాం.
నుంచి బదిలీ, బదిలీ నుంచి పర్మనెంట్ ఎటువంటి నిబంధనలు లేకుండా సాధారణంగా ఇంటర్వ్యూ చేసి చేయమని చెప్పేసి మేము మేనిఫెస్టో పెట్టడం జరిగింది. గతంలో కూడా పన్నెండు ఏడు కూడా రాసి ఉంది బదిలీనే తీసుకోవాలని. కానీ రిక్రూట్మెంట్ పెట్టేటప్పుడు వీళ్ళిద్దరు కుమ్ముక్క అయిపోయి అందరినీ సీనియారిటీ ప్రకారం కాదు, ఉన్న బదిలీలు అందరిలోంచి ఒక వంద వంద మంది ఉంటే అందులో యాభై తీసుకుంటాం పెట్టడం, వాళ్ళ దగ్గర వాళ్ళ డబ్బులు తీసుకోవడం. మొన్న అరవై మంది దగ్గర అరవై ఐదు మూడు కోట్ల రూపాయల బదిలీ దగ్గర తీస్తాం. ప్రతి ఒక్క బదిలీని మీరు అడిగినా చెప్తారు. ఇవాళ మేము గేట్లో కూడా చెప్పడం జరిగింది. అది క్యాజువల్ దగ్గర ఇరవై లక్షల రూపాయలు తీసారు. దాదాపుగా ఆ వృద్ధ నాయకులను ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎన్ని సంపాదించారో మొన్న ఒక్క రిక్రూట్మెంట్ ఒక్కసారి గెలిచే మెడికల్ ఇవ్వాలని చెప్పేసి మా మేము డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఆ డిమాండ్లో మీరు స్కూల్ అన్నారు కాబట్టి స్కూల్ని ప్రక్షాళన చేసి మెరుగైన వైద్యం కోసం మేము పోరాడతాం. మీరు అడిగినట్టు అసలు గతంలో ఉన్న యాభై అరవై రూపాయలు నామినీ నామినీ ఫీజులు తప్ప ఇప్పుడున్న ఫీజులు మొత్తం రద్దు చేసే విధంగా మేము స్కూల్ మీద ప్రక్షాళన చేస్తామని మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా బదిలీ కార్మికులకు కార్మికుల నుంచి క్యాజువల్ నుంచి బదిలీ బదిలీ నుంచి పర్మనెంట్ అనేది మా ఫస్ట్ డిమాండ్గా పెట్టుకోవడం జరిగింది. మేము ఏదైతే ఐదు అంశాలు పెట్టామో ఆ ఐదు అంశాలను తప్పకుండా చేసి తర్వాత అగ్రిమెంట్ మీద సంతకం పెడుతుందో మరొకట్లేదు అని మేము స్పష్టంగా అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఈరోజు మా కార్యాలయం ఓపెనింగ్ కూడా పెద్ద రాష్ట్ర నాయకులు వస్తున్నారు. వాళ్ళు కూడా ఇదే మేనిఫెస్టో చేసి మేము చేయడం జరిగింది. తప్పకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నాం. వాళ్ళు ఎంత పొలబాలు పెట్టినా ఇవాళ ఒక్కొక్క ఓటుకి ముప్పై నుంచి నలభై వేల రూపాయలు వేయడానికి రెడీగా ఉన్నారు. మీరు అందరికీ తెలుసు, గత నెల నుంచే ఒక ఇప్పటి వరకు మేము స్టార్ట్ చేయలేదు. వాళ్ళు నెల నుంచే మందులు పోయించి డబ్బులు ఇచ్చేసి ఎలా చేస్తున్నారు మీకు అందరూ తెలుసు. కానీ మేము ఇది చేస్తామని ఈ రోజు వరకు ఒక ఓటర్ దగ్గరికి వెళ్ళి మేము ఈ పది ముప్పై సంవత్సరాలు ఇది చేస్తాం మాకు అని అడిగే పరిస్థితి లేదు. ఇవాళ మేము నిన్న గేట్ మీటింగ్లో ఇరవై ఇరవై వేల రూపాయలు రూపాయలు తగ్గకుండా మేము ప్యాకేజ్ చేస్తామని మేము ప్రకటించిన తర్వాత వాళ్ళు అసలు ఏం చెప్పారో పరిస్థితుల్లో కూడా వాళ్ళు లేరు. కాంట్రాక్ట్ తీసుకోకుండా కంపెనీకి తలొగ్గే విధంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై వేల రూపాయలు మేము సాధించడానికి కంకణబద్దులుగా ఉన్నాం. మేము అందరం కూడా ఆ యూనియన్లో యూనియన్లో పనిచేసే వచ్చాం కాబట్టి మాకు వాళ్ళు చేసిన తప్పులన్నీ తెలుసు. అది ఒక ప్రతి ఒక్క కార్మికుడికి మీరు అనుకుంటున్నారు రెండు నెలల నుంచి ఎలక్షన్ ట్రెండ్ వస్తున్న కానీ కానీ మా నాయకులు గత సంవత్సరం నుంచి ప్రతి ఇంటికి ప్రతి ఒక్క కార్మికుడు గడప పదిసార్లు మేము తొక్కి వాళ్ళకి అన్ని ఇవ్వడం జరిగింది. ఇది చాప కింద నారులా ఉంటుంది. రేపు ముప్పై ఒకటో తారీఖు మేము ఆరు గంటలకి మా యూనియన్ బీఆర్టీ జెండా ఎగరబోతుంది. మేము మేనిఫెస్టోలో ఏం చెప్పాము చేసి తీరుతామని చెప్పేసి మేము గంట వరకు చెప్తున్నాం.
ఇంకొకటండి, మీ మేనిఫెస్టోలో.